దేవనకొండ నూతన సిఐగా బాధ్యతలు చేపట్టిన వంశీనాథ్ దేవనకొండ మండలంలో ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినా ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని ఆయన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ప్రజలకు ఏదైనా సమస్యలుంటే తనకే నేరుగా తెలియజేయాలని ఆయన ఈ కార్యక్రమంలో తెలియజేశారు.
నా పేరు వంశీనాథ్. నేను ఈరోజే దేవనకొండ పోలీస్ స్టేషన్ ఛార్జ్ తీసుకున్నాను. ఇప్పటి నుంచి ఈ మండలంలో ఎటువంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు జరగకుండా అరికట్టడానికి పోలీస్ తరఫున శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. Friendly policing plus visible policing తోటి జనాల మధ్యలో ఇన్వాల్వ్ అయి ఉంటాము. ఎవరైనా సరే ఈ మట్కా కానీ, గ్యాంబ్లింగ్, ఇంకా వేరే ఏమన్నా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి మాకు ఆ సమాచారం వస్తే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలాగే ఈ మండల ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇటువంటి వ్యతిరేకమైన కార్యక్రమాలు వాళ్ళ నాలెడ్జ్లో ఉంటే ఫ్రీగా పోలీస్ని అప్రోచ్ అయ్యి మాకు ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలరని చెప్పి కోరుతున్నాను. అలాగే ఎవరిని మధ్యవర్తులు ద్వారా కాకుండా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ సమస్యలను మాకు తెలియపరిస్తే శాయశక్తులా మనము ప్రయత్నం చేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి, చట్టపరంగా పరిష్కరించడానికి మేము కృషి చేస్తాము.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.